ఎందుకంటే చూస్తే సీరియల్ యుక్త మెయిన్ లీడ్, తను కన్నడ అమ్మాయే.
యాహ్! యాహ్!
అండ్ మీ సిస్టర్స్ కన్నడ వాళ్ళే.
అవునవును.
సో ఈ మొత్తం అంతా మీ వదిన క్యారెక్టర్ చేసిన ఆవిడ కన్నడ ఆర్టిస్టే.
అవును. తను కన్నడ అమ్మాయే.
సో ఇంతమంది కన్నడ వాళ్ళ మధ్యలో మీ తెలుగు వాళ్ళు ఇద్దరు, సారీ మన తెలుగు వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు కదా అక్కడ.
ఉన్నాము.
సో ఎలా
తప్పదింకా వాళ్ళు వర్క్ కోసం వస్తారు. సో, వాళ్ళు అక్కడ బిజీ ఉన్న ఆర్టిస్ట్‌లే. కాకపోతే ఇక్కడ వర్క్ బావుంది అని మన దగ్గరకొస్తున్నారు. సో, తప్పదింకా మనం అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు we have to work together with good bonding.
Me husband ఏం చేస్తుంటారు?
మాది కన్‌స్ట్రక్షన్ కంపెనీ అండి.
Construction company.
Yeah!
Okay.
Alchemy constructions అని కొన్ని ఇయర్స్ నుంచి we are into that.
Only డాటరా మీకు?
ఒక పాప.
ఒక పాప. మీరు, మీ హస్బెండ్, పాప. Small family.
Small family.
ఎలా పాప ఏమంటది, మిస్ అవుతుందా ఎక్కువగా?
తనకి ముందు నుంచి అలవాటయిపోయింది జాయింట్ ఫ్యామిలీలో ఉండి ఉండి. సో, ప్రాబ్లమే లేదు.
బేసిక్గా
ఏదన్నా ప్రోగ్రామ్స్ తనవి ఏవైనా ఉంటేనే, అయ్యో! ఈరోజు లీవ్ తీసుకోవాలి కదా! అంటే తప్ప మిగతా టైంలో తను చేసేసుకుంటది. తనకు అలవాటయిపోయింది బిగినింగ్ నుంచి. నేను లేకపోతే అర్థం చేసుకుంటారు.
అబ్బా! కానీ డాటర్స్ పాపం అర్థం చేసేసుకుంటారు. నాకు పాప ఉంది.
ఆ!
సో she can manage. కాకపోతే ఎప్పుడైనా గొడవ పడుతుంది నాతో, నువ్వు ఉండట్లేదు ఇంట్లో, నాకు టైం ఇవ్వట్లేదు అంటది.
ఆ! ఆ! అదొకటి ఉంటుంది వాళ్ళకి.
యాహ్! ఉంటుంది. సమ్ టైమ్స్ ఇంక నేను కావాలని చెప్పేసి ఒక 2-3 రోజులు లీవ్ పెట్టేసేసుకుని పాపతో ఉంటాను నేను.
పెట్టేస్తాం. అవును.
<chuckles> దానికి
ఎగ్జాక్ట్‌లీ. సో, అది ఉంటుంది ఇంకా మనకి. మనకి ఆన్ అండ్ ఆఫ్ ఈ ప్రొఫెషన్‌లో తప్పదు కదా! సో, అలా అర్థం చేసుకుంటున్నారు.
అర్థం చేసుకుంటున్నారు.
దేవుడి దయ వల్ల.
మనకి అలాంటి డాటర్స్ కూడా రావడం మన లక్కీ.
ఆ! అదే అంతే.
<chuckles> అంటే మనం బ్లెస్డ్ అనుకోవాలి ఇలాంటి మంచి హస్బెండ్, మంచి డాటర్ ఇలాగా.
మనమే బ్లెస్డ్. ఆ! వాళ్ళు మనం వచ్చే టైంలో వాళ్ళు ఎమోషనల్ అయ్యి వద్దు వెళ్ళకంటే మనం ఆబ్వియస్‌గా మనం ఎమోషనల్‌గా ఫీల్ అయిపోయి వద్దులే ఎందుకొచ్చింది వాళ్ళకంటే ఎక్కువ అని ఆపేసేవాళ్ళమేమో. సో, దేవుడి దయ వల్ల వాళ్ళు అలా ఏడవకుండా వాళ్ళు ఎళ్ళు అని చెప్పి సపోర్ట్ చేయడం వల్ల మనము మన వర్క్‌లో వెళ్ళగలుగుతున్నాం.
సూపర్. అండ్ ఎలా ఉంది లైక్ అంటే మీన్ సీరియల్స్ లైఫ్ బాగుందా, లేకపోతే హౌస్ అంటే కంప్లీట్ గా ఇంట్లో ఉండడం బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది?
<coughs> ఇంట్లో ఉండడం అసలెప్పుడూ బావుండదు. అది కరెక్ట్ కూడా కాదు. సీరియల్స్ అనే కాదు. ఏదైనా వర్క్ మన ఫ్యామిలీస్ ఏదైనా ఉన్నా తొందరగా సార్ట్ ఔట్ చేసుకొని ఏ ఏ వర్క్‌లోకైనా వుమెన్ వెళ్ళిపోతేనే బెటర్ అండి. మనం ఆర్గనైజ్డ్‌గా ఉంటేనే మన బ్రెయిన్ బావుంటుంది. లేకపోతే ఇంట్లో ఉండి ఏమో ఆలోచిస్తూ ఉంటాం. అన్నెసెసరీ థింగ్స్ ఆలోచిస్తాము.
అసలే ఉమెన్ కి మైండ్ మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ.
ఆ! మైండ్ ఆ! అవును. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో, ఈ రోజుల్లో ఇద్దరు వర్క్ చేస్తేనే బెటర్. మనము బావుంటాం. పిల్లలకి గైడ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్ అని మనం ఎక్స్‌ప్లెయిన్, మనం వర్కింగ్ ఉంటేనే బయట ప్రపంచం ఎలా ఉందని మనం ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతాం పిల్లలకి. సో, మనం వర్క్ చేస్తేనే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. మనం ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతాం. అన్నిటికి అలవాటు చేయాలి.
<chuckles> మీ అంటే
హౌస్ వైఫ్‌కి మనం కొంచెం అలవాటు పడిపోయామంటే ఇంకా మనం ఆ ట్రామా నుంచి బయటికి రాలేం వర్క్ చేద్దామని. ఆ రెస్ట్ పీరియడ్‌లో అలవాటయిపోతాం.
సో, ముందే మనం గ్రాబ్ చేసుకొని బయటకొచ్చేసి వర్క్ చేయాలి.
కానీ సీరియల్స్ అనేసరికి అలా ఉండదు కదా! బేసిక్‌గా ఏంటంటే వర్క్ చేయడం అంతవరకు ఓకే.
ఆ! హ్మ్.
కానీ సపోజ్ ఇప్పుడు మీకు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువుంటాయి.
కొంచెం స్ట్రెస్. ఆ!
అండ్ మార్నింగ్ మీరన్నట్లుగా 9 to 9 అనుకోండి.
ఆ!
నైట్ 10కెళ్ళినా, 11కెళ్ళినా మళ్ళీ 9 కల్లా ఇక్కడ ఉండాలి.
మళ్ళీ 9 మనం స్టార్ట్ అవ్వాలంటే మార్నింగ్ 5.
అదొక రీజన్.
నేను ఉండేది అల్వాల్‌లో ఉంటాను. సో, నేను 5, 5:30.
అల్వాల్.
సో, 5:30కి లేచి వంట అదంతా చేసి 6, 6:30కి స్టార్ట్ అవుతే తప్ప నేను ఈ ప్లేస్‌లోకి 7, 7:30కి రాలేను.
ఆ! వచ్చి మళ్ళీ మేకప్ అంతా అయ్యి వచ్చే దారిలో పడుకుంటారా ఏంటి కొంతసేపు?
7:30 మళ్ళీ మేకప్, హెయిర్ స్టైల్ అంతా యేసుకుంటాం 1 అవర్. ఒక్కొక్కసారి అవుతదింకా. <chuckles> నైట్ షూట్స్ అవుతాయి.
<chuckles> ఎలా వస్తారు అక్కడి నుంచి?
క్యాబే అండి.
క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తారు.
హ్మ్.
ఒక ఈజీగా ఒక 1 ½ అవర్ పడుతుందా?
మార్నింగ్ టైమ్‌లో 1 అవర్ 10 మినిట్స్ అట్లా ఉంటుంది.
ఓకే.
కానీ ఒక్కొక్కసారి 6, 7కి ఎప్పుడైనా అయిపోతే మాత్రం 2 అవర్స్ జర్నీ.
ఓకే. ఔటర్ పైనుంచి వెళ్ళిపోతారేమో.
లేదు లేదు. సిటీలో నుంచే క్యాబ్ కదా! వాళ్ళు వెళ్ళరు అందరూ.
ఓకే. ఓకే.
ఎక్కువ కిలోమీటర్స్ అవుతాయి కదా!
అవును.
So, inner city, inter city.
అమ్మో! 6:00 ఆ టైంలో సిటీ నుంచి ఇక్కడ మోయినాబాద్ నుంచి అల్వాల్ వెళ్ళాలి అంటే టు
వెళ్ళడం అంటే అటు వెళ్ళాలంటే 2 అవర్స్ జర్నీ. ఒక మంచి ఒక ఊరు వెళ్ళొచ్చు ప్లాన్ చేసుకొని లాంగ్ Long drive.
యాహ్! <laughs> హ్యాపీగా వెళ్ళొచ్చు. మీరు రోజు లాంగ్ డ్రైవ్ చేస్తున్నారు కదా!
ఆ! రోజు లాంగ్ డ్రైవే. <chuckles>
'గుప్పెడంత మనసు' సీరియల్ కూడా మీకు మంచి రికగ్నైజేషన్ కదా!
మంచి పేరొచ్చింది అది కూడా. అవును.
యాహ్!
హీరోయిన్‌కి సిస్టర్‌గా చేశాను అందులో.
నియర్లీ ఎన్ని సీరియల్స్ చేసారండి మీరు?
మేబీ ఒక 15, 16 సీరియల్స్ చేసినట్టున్నానండి.
ఓకే.
మధ్యలో నేను తీసుకోవడమే లీవ్స్ ఒక 4, 1 ఇయర్ ఒకసారి, 2 ఇయర్స్ ఒకసారి, 3 ఇయర్స్ ఒకసారి గ్యాప్స్ తీసుకున్నాక కూడా నేను 15, 16 సీరియల్స్ చేశాను.
వావ్! అన్ని గ్యాప్స్ తీసుకున్నా గాని మీకు మంచి ఫాల్.
ఆ! అంటే ఒక్కొక్కసారి 2, 3 serials at a time చేసేవాళ్ళం కదా!
అవును.
అప్పట్లో.
హ్మ్.
సో, అట్లా.
బట్ రియల్లీ మరి సీరియల్సేనా? మూవీస్ ఏం ట్రై చేయలేదా మీరు?
చేయలేదండి. అంటే పాప చిన్నగుండింది. ఆడిషన్స్ అవన్నీ వెళ్ళటము.
హ్మ్.
ఆ ఉన్న ప్లేస్ నుంచి ఇక్కడికొచ్చి ఆడిషన్స్ అటెండ్ అవ్వడం అండ్ ఏమో మరి ఆ కల్చర్ నేను అలవాటు పడతానో లేదో టైమింగ్స్ అవన్నీ. కానీ సీరియల్స్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
అందులోనే అలవాటు పడిపోయి అందులోనే చేస్తున్నా.
హ్మ్.
అట్లా.
అంటే బేసిక్‌గా ఏంటంటే మీరు చూడ్డానికి బావున్నారు.
ఆ!
ఆటోమేటిక్‌గా మీకు ఆఫర్స్ వస్తాయి కదా! సీరియల్స్.
వచ్చేవి. కానీ ఎందుకో నాకు నచ్చలేదు. అంటే సరిగ్గా అప్రోచ్ నచ్చలేదు. నాకేమో మరి తెలీదు. నేను బిగినింగ్‌లోనే వద్దు అని ఊరుకున్నానింకా.
హ్మ్. హ్మ్.
ఓ అడ్జస్ట్ కానేమో అని నాకు నేను ఫిక్స్ అయిపోయాను.
Because ఇంకొకటేంటంటే సీరియల్‌లో చాలా మంది ఆర్టిస్ట్‌లు మాకు చెప్పేది ఏ సిట్యుయేషన్‌లో అయినా ఇప్పుడు మనుషులు పోయినా గాని, మనం పోతున్నామన్నా గాని ఆ రోజు డేట్ ఉంది అంటే రావాలి అంటారు.
ఆ!
ఇది నిజమేనా?
అది అవునండి.
అవునా?
జ్వరం వచ్చినా, ఏమొచ్చినా, ఎంత సివియర్ కండిషన్ వచ్చినా 1, 2 రోజులు వదులుతారు తప్ప మళ్ళీ షూటింగ్ రావాల్సిందే.
ఆ!
హ్మ్.
చాలా మంది పాపులర్ ఆర్టిస్ట్
డ్రిప్స్ ఎక్కించుకున్నా కూడా డ్రిప్స్ అయిపోయినాయా? వచ్చేసేయండి మేము ఇక్కడే ఎక్కిస్తాం. చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉన్నాయి అనేవి. అట్లా కూడా వర్క్ చేశాను నేను.
అమ్మో!
ఆ!
ఆ!
ఆ సీన్ ఉంది. ఆ సీన్‌లో ఆ కంటెంట్‌లో మీరున్నారు. దాని ఇంపార్టెన్స్ ఉంది. తప్పదు అనంటే క్యాన్సిల్ చేసుకునే సిట్యుయేషన్ ఉండదు.
హ్మ్.
డైలీ సీరియల్స్ ఎపిసోడ్ వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఆప్షన్ ఉండదు. వాళ్ళని అనుకోవడానికి ఏం లేదు. వాళ్ళకి ఆప్షన్ ఉండదు. అంటే వేరే ఆర్టిస్ట్‌ని పెట్టడానికి రీప్లేసింగ్ ఉండవు కొన్ని క్యారెక్టర్స్, మెయిన్ క్యారెక్టర్స్ ఉంటాం.
హ్మ్.
వాళ్ళు రావాల్సిందే పాపం.
ఓకే.
హ్మ్. ఇంకా హీరో, హీరోయిన్‌దయితే ఇంక చెప్పనే వద్దు.
అబ్బా! హ్మ్.
దేవుడి దయ వల్ల వాళ్ళు ఎప్పుడు హెల్తీగా ఉండాలని మొక్కుకోవాలి.
ఆ!
<chuckles> ఏ చిన్న హెల్త్ ఇష్యూ ఉన్నా పాపం వాళ్ళకసలు ఏది ఉండదు.
నిజంగా పాపం కదా!
వాళ్ళు ఏదున్నా కూడా వచ్చి ఇక్కడే ఆ!
మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడినా
జ్వరమున్నా, ఏమున్నా, డ్రిప్స్ ఏమున్నా ఎక్కించుకున్నా ఇక్కడే యాంటీబయోటిక్స్ ఏసుకోవాలి. ఇక్కడే ఏదన్నా మేజర్ ప్రాబ్లమ్ ఉంటే తప్ప ఒక 10 రోజులు వదులుతారు తప్ప లేకపోతే లేదు.
అందుకేననుకుంటా వాళ్ళ హెల్త్ అని అంత కాపాడుకుంటూ వస్తారు.
కాపాడుకుంటేనే బెటరు ఉండాలి గూడా.
అనుకుంటాం ఎందుకు చూసి చూసి తింటారు ఫుడ్‌ని కూడా.
మాకంటే కన్నా కొంచెం ఆప్షన్ కొంచెం రీప్లేస్ అంటే చేంజెస్ చేయడానికి, కొంచెం పోస్ట్‌పోన్ చేయడానికి క్యారెక్టర్ సర్లే ఈ 2, 3 ఎపిసోడ్‌లు అవాయిడ్ చేద్దాం అన్నట్టు. హీరో, హీరోయిన్ పాపం అట్లా ఉండదండి.
బట్ ఈ విషయాన్ని బట్టి నాకేమర్థమైందంటే ఏదేమైనా గానీ సీరియల్స్ చేయడం వల్ల హెల్త్ కాన్షియస్ పెరుగుతది.
అయితే పెరుగుతది.
<laughs> హెల్త్ కాన్షియస్ పెరుగుతది.
మేము ఫిక్స్ అవుతాం. ఎంత హెల్త్ బాలేకపోయినా, ఏ పర్సనల్ ఇష్యూస్ ఉన్నా వీళ్ళైతే వదలరు. చచ్చిన మేము చెప్పడమే తప్ప వాళ్ళు వదిలేదుండదు. సో, మేమే ఫిక్స్ అయిపోతాం.
హ్మ్.
ఖచ్చితంగా ఎళ్ళాల్సిందే.
స్ట్రెస్ లెవెల్స్ ఉండి హార్మోనల్ ఇంబాలెన్స్ వచ్చింది.
అవైతే
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చినాయి. ఇలాంటివన్నీ ఉన్నా కానీ మేకప్ వేసుకొని వచ్చి కూర్చోవాలంటారు కానీ 2 రోజులు రెస్ట్ తీసుకోమని మాత్రం ఎవరు చెప్పరు మనకి.
ఆ! కూర్చోవాలి. నో. నో. నో.
<laughs>
<chuckles> ఆ ఆప్షన్ కూడా లేదు.
ఓకే. సో
కావాలంటే పర్మనెంట్‌గా మీరు హ్యాపీగా వర్క్ ఆపేసి ఇంట్లో కూర్చోండి ప్రాబ్లమ్ లేదంటారు తప్ప, ఒకసారి వర్క్‌కి ఒప్పుకొని అగ్రీమెంట్స్ రాసాక ఇలాంటి అన్ని ఆప్షన్స్ అవన్నీ పెట్టొద్దింకా.
హ్మ్. మరి ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి హస్బెండ్‌తో కలిపి ఏదైనా ట్రిప్స్‌కి వెళ్ళాలి అంటే?
ఏదైనా ముందు నుంచి చెప్పాలి. లేదు అంటే మనకి వాళ్ళ వీక్స్ కానివి రోజులు టూర్స్ అట్లా అంటున్నారు కదా!
ఆ!
టూర్స్ ఎటైనా వెళ్ళాలన్నా వాళ్ళ వీక్స్ కాని వీక్స్‌లో ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మాది 2-4 1-3లో ప్లాన్ చేసుకొని ఎళ్ళండి మేడం మన వీక్‌లో ఎట్లా ఎళ్తారంటారు.
ఆ 1-3లో ఇంకో సీరియల్ ఉంటది కదా మీకు.
ఆ! అట్లా వాళ్ళని అడ్జస్ట్ చేసుకోమనాలి. అట్లా ఉన్న వాళ్ళకి కొంచెం ఎళ్ళడం కష్టమే. ఆ గ్యాప్‌లోనే చూసుకొనెళ్ళాలి.
2 సీరియల్స్ చేసేవాళ్ళు ఒకళ్ళేమో 1-3లో చేస్తారు. ఒకళ్ళేమో 2-4లో చేస్తారు.
2, 2, 4 చేస్తారు.
అసలు ఇంకా గ్యాప్ ఎక్కడి నుంచి ఉంటది?
ఆ గ్యాప్ ఉండదు.
ఆ!
సో, వాళ్ళు వాళ్ళు వీళ్ళు అడిగి, ఒప్పుకొని సరే ఎళ్ళండి ముందు వర్క్ చేసుకుంటాము అని కొంతమంది పాపం హెల్ప్ చేస్తారు. అట్లా వెళ్ళొచ్చు.
హ్మ్.
లేదు అంటే ఇంకా అంతే.
అమ్మో!
ఎటు వెళ్ళేది లేదింకా. వర్క్ చేస్తూ ఉండాలి.
సీరియల్ ఆర్టిస్టులు దేవుళ్ళండి.
<giggles> మనకంటూ హాలిడేస్ ఉండదు.
పాపం రెమ్యూనరేషన్స్ తక్కువ ఉండి రికగ్నైజేషన్ రావట్లేదు కానీ సరిగ్గా కావాల్సినంత.
ఆ! వర్క్.
నిజానికి ఇంత కష్టం అంటే నిజంగా కష్టమే.
అవును. <giggles>
ఇప్పుడు మూవీస్‌లో అయినా కానీ కాస్తలో కాస్త బ్రేక్ దొరుకుతది.
అవును.
అండ్ ప్యాకప్ ఏదేమైనా 6 కల్లా ప్యాకప్ చేస్తారు. ఎంత పెద్ద మూవీ అయినా కానీ టైం టు టైం ఉంటుంది.
ప్యాకప్ అవుతు ఆ! టైమింగ్ ఉంటుంది. అవును.
పాపం వాళ్ళు మంచిగా ఫ్రీడమ్ ఇస్తారు ఆర్టిస్ట్‌లకి.
ఎగ్జాక్ట్‌లీ. మాకు టైమింగ్ గూడా ఉండదు.
ఆ! <laughs>
మేమొచ్చామంటే వెళ్ళే టైం వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
అవును. రావడం వరకే టైమింగ్. వెళ్ళడానికి టైమింగ్ లేదు.
రావడం వరకే నో, నో ఇన్‌కమింగ్ ఒకటే.
<laughs>
ఔట్‌గోయింగ్ మాకే తెలీదు మేము ఎప్పుడు వెళ్తాం ఇంటికని.
రైట్. మీరు సీరియల్స్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఇండస్ట్రీ గురించి మీకు చేదు అనుభవాలు ఏమైనా ఉన్నాయా? అబ్బా ఎందుకు వచ్చానో, రాకుండా ఉండాల్సింది, వెళ్ళిపోవాలి అనిపించిందా ఎప్పుడైనా?
ఆ! ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుందండి. ఇట్లా ఈ మధ్య ఇవన్నీ టైమింగ్స్ చూసి, ఇవన్నీ మిగతా వాళ్ళని మా ఫ్రెండ్స్ అందరిని చూసి, వీళ్ళందరూ మంచి టైమింగ్స్‌లో వర్క్ చేస్తున్నారు. మనకు గూడా ఇట్లా ఉంటే బావుండు.
మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు.
వీళ్ళందరికీ టైమింగ్‌కి పేమెంట్స్ వస్తుంటాయి వీళ్ళందరికీ. అరే! మనకే ఇట్లా రావట్లే ఎందుకు ఎంబీఏ చేసాము.
ఎంబీఏ చేశారు మీరు. <laughs>
మాస్టర్స్ డాన్స్‌లో మాస్టర్స్ ఉంది.
ఆ!
ఏం చేస్తున్నాం మనం అనిపిస్తది. కానీ ఇంకా తప్పదు, ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఒక్కసారి మనకి అది అలవాటైపోయి, ఆ వర్క్ అలవాటైపోయి ప్యాషనేట్‌గా అయిపోతాము. మళ్ళీ ఆఫర్ రాగానే అరే! చేద్దాంలే, ఇన్ని రోజులు ఇన్ని ఇయర్స్ మనం అందులో వర్క్ అలవాటయిపోయాం అనుకుంటాం.
ఏ సీరియల్ ఆ సీరియల్ అనుకుంటారేమో, ఇంక ఈ సీరియల్ తో ఆపేసేద్దాము, నాకేంట్లే, నా 10 మంది పిల్లలకి డాన్స్ నేర్పించుకున్నా ఈ రెమ్యునరేషన్ వచ్చేస్తుంది మీకు.
ఆపేస్తాము అనుకుంటాం. నేర్పించుకుంటే ఆ! సేమ్ అదే అంటారు మా హస్బెండ్. ఇంత ఆర్ట్ పెట్టుకొని, ఇంత టాలెంట్ పెట్టుకొని ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకొని వర్క్ చేస్తావు అంటారు.
ఆ!
కానీ మళ్ళీ ప్రాజెక్ట్ రాగానే మళ్ళీ మెల్ట్ అయిపోతాం. అరే! మంచి క్యారెక్టర్ అయిపోయింది.
అంటే ఆ బ్లడ్ లో ఎలా అయిపోయి ఉంటదంటే మనం ఆర్టిస్టులం, మనం చచ్చే వరకు యాక్టింగే చేయాలి.
ఆ! అన్ని ఇయర్స్‌లో చేయాలేమో అన్నట్టుగా అదే. ఇంకా ఆ ట్రోమా నుంచన్నా బయటికి రావాలి. లేకపోతే ఈ వర్క్ స్ట్రెస్ తీసుకోవడానికి రెడీగా ఉండాలి.
సో అలా అనిపించినా కానీ మొత్తానికి యాక్టింగ్ మాత్రం కంటిన్యూ చేస్తూ ఉంటారు.
యాక్టింగ్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాను.
అయితే నేను ఇందాక లోపల చూసాను, అందరు కూర్చొని చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళు కదా ఎంతైనా చిన్న గాసిప్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
Not only in this serial, ఎక్కడైనా కానీ ఆడవాళ్ళ నేచరే అది.
ఆ! అవునవును. అవునవును.
అందులో నేను కూడా ఉంటాను, అందులో
ఆ! అసలు మనం ముందే ఆ గాసిప్స్ అంటే అట్రాక్ట్ అయిపోతాం గర్ల్స్.
అట్రాక్ట్ అయిపోతూ ఉంటాము. అఫ్ కోర్స్ మనం ఇందాక తినే కొంతసేపట్లో కూడా చాలానే మాట్లాడేసేసుకున్నాం.
చాలా చాలా గాసిప్స్ చేస్తాం.
మనందరికి ఈ రోజు పరిచయం అయినా కానీ కలిసిపోయాము.
ఎగ్జాక్ట్‌లీ. అవునవును.
మేబీ ఏదో పాజిటివ్ వైబ్ ఉన్నట్టుంది ఇక్కడ.
కరెక్ట్.
బట్ ఎనీవేస్, అయితే ఎప్పుడైనా మీలో మీకు పోటీ ఉంటుందా?
ఈ ప్రాజెక్ట్ వర్క్ అంటున్నారా?
ఈ ప్రాజెక్ట్ అనే కాదు, ఆర్టిస్టులలో ఇప్పుడు మీరందరూ సరే ఈ ప్రాజెక్టే అనుకుందాము, మీరందరూ చాలా క్లోజ్ గా ఉన్నారు, కానీ మీలో మీకు ఎప్పుడైనా పోటీ ఉంటుందా?
ఆ! యాహ్! అదే ఇందులో ఏం లేదండి. పాపం వీళ్ళందరూ చాలా కామ్. పాపం చూడ్డానికి నెగెటివ్ క్యారెక్టర్స్ ఏస్తున్నారు అందరు కానీ, కొంచెం అంటే డిపార్ట్‌మెంట్ మీద దాని మీద అప్పుడప్పుడు కోప్పడతారు అంతే తప్ప, పాపం రియల్‌గా అయితే అందరు సాఫ్ట్. ఆ! కొంచెం లేట్ అయినా అదైనా అనుకుంటాం తప్ప మళ్ళీ మళ్ళీ వాళ్ళని అడగలేము. సో, మాకు కూడా పెద్దగా అంటే బాగా క్లోజ్ అయిపోయాం కదా! పెద్ద గాసిప్ చేసుకోవడానికి లేదు. మేము ఇంకా వేరే వాళ్ళ మీద గాసిప్ చేసుకుంటాం తప్ప యాజ్ యూజువల్ మీరన్నట్టు.
<laughs>
సో, మాలో మాకైతే ఇప్పటిదాకా ఏమీ లేవు.
ఓకే.
అందరం చక్కగా ఫ్రెండ్లీగానే ఉంటున్నాము.
సో హ్యాపీలీ మూవింగ్ అనమాట.
యాహ్!
<chuckles> రియల్లీ అండి, వండర్ఫుల్. అంటే kalavari kodalu కనకమహాలక్ష్మి serial యాక్చువల్గా జీ తెలుగులో ఏదైతే టెలికాస్ట్ అవుతుందో మంచి రేటింగ్తో చాలా బాగుంది.
అవునవును.
And at the same time ఇక్కడ ఆర్టిస్టులు కూడా, నేను ఇప్పటికీ మార్నింగ్ నుంచి మీ అందరితో కలిసి ఉంటున్నాను కదా, సో అందరు కూడా చాలా ఫ్రెండ్లీ. అంటే తక్కువ టైంలో ఇంత మంచి, అంటే అందరూ కూడా చాలా క్లోజ్గా అయిపోయారంటే నాకు ఈ సీరియల్ సెట్లోనే అనుకుంటా.
హ్మ్. అవునవునవును.
రియల్లీ కలిసి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము, తింటున్నాము, ఏదో ఒకటి గాసిప్ చేసుకుంటున్నాము.
ఆ! అవును. ఆ! అట్లా ఉంటే చాలండి హ్యాపీగా.
యా, హ్యాపీ.
గొడవలేమి లేకుండా.
అంటే
లేకపోతే ఒక దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు డైలీ ఫేస్ చేయాలి అంటే ఏదో ఒకటి లోపల ఆలోచన ఉందంటే వర్క్ చేయలేము, మళ్ళీ సీన్స్ లో అంత బాగా రావు. సో వీళ్ళందరూ బాగున్నారు కాబట్టి అది ప్రాజెక్ట్ బాగా వెళ్తుంది లక్కీగా.
రియల్లీ అండి, really wonderful and I wish you all the best అండి. ఆల్మోస్ట్ 15 సీరియల్స్ కంప్లీట్ చేశారు. దగ్గర దగ్గర 10 సంవత్సరాల పైన నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. అఫ్ కోర్స్ అప్పుడప్పుడు బ్రేక్స్ తీసుకుంటున్నారు. కాకపోతే నిజంగానే ముందు ముందు చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి.
Thank you అండి.
డెఫినెట్ గా మంచి రికగ్నైజేషన్, ఆఫ్ కోర్స్ ఇప్పటికే మీకు మంచి రికగ్నైజేషన్ ఉంటుంది, బయటికి వెళ్తే ఎవరైనా గుర్తుపట్టే పర్సన్ మీరు. సో ముందు ముందు ఈ రికగ్నైజేషన్ అనేది చాలా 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 ఎక్కువ అవ్వాలి, రెమ్యూనరేషన్ కూడా అంతకంటే ఎక్కువ అవ్వాలి అని చెప్పేసి నేను మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.